అందుకే సార్ దీంట్లో భాగంగా విద్యాశాఖలో మేము వచ్చే సంవత్సరం నుంచి బాల భారత రాజ్యాంగం ఇవ్వాలని నిర్ణయం తీసుకుంటాం జరిగింది దీంట్లో కాన్స్టిట్యూషన్లో ఉన్న అన్ని కాన్సెప్ట్స్ని సింప్లిఫై చేసి ఒక పిక్టోరియల్ ఫార్మాట్లో పిల్లలకి ఏజ్ అప్రాపరేట్కి ప్రధానంగా ప్రియాంబల్ అందిస్తూ ఫండమెంటల్ రైట్స్ ఏంటి డ్యూటీ స్ట్రక్చర్స్ ఆఫ్ గవర్నెన్స్ ఏంటి అనేది క్లియర్గా అందించాలని నిర్ణయం తీసుకున్నారు సార్ దాంట్లో భాగంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన కారుకులైన మహాత్మా గాంధీ గారు అంబేద్కర్ గారు నెహ్రూ గారు గురించి కూడా ఇంట్లో చాలా చెప్పాలని నిర్ణయించుకున్నాం అంతేకాకుండా సివిక్ అవేర్నెస్ అనేది చాలా చాలా అవసరం ఒక మాటలో చెప్పాలంటే చదువు పైన బాగా శ్రద్ధ పెడుతున్నాం మార్కులు మేము పెట్టిన శ్రద్ధ రెస్పాన్సిబిలిటీ సివిక్ అవేర్నెస్ మేము పట్టలేకపోతున్నాం దానివల్ల సమాజం తీవ్రంగా నష్టపోతుందని మేము భావించి ప్రిన్సిపల్స్ ఆఫ్ జస్టిస్ ఈక్వాలిటీ అండ్ ఫ్రెటర్నిటీ పెట్టాలని మేము నిర్ణయించుకున్నాం దీంట్లో సింపుల్ స్టోరీస్ రూపంలో పిల్లలు అర్దే విధంగా చేయాలని మేము నిర్ణయించుకున్నాం అంతేకాకుండా ఈ పుస్తకంలో ఇంటరాక్టివ్ యాక్టివిటీస్ పెట్టాలని పజల్స్ క్విజెస్ ఇవన్నీ పెట్టాలని కూడా నిర్ణయించుకున్నాం ఇంతేకాకుండా రోల్ మోడల్స్ మన గాంధీ గారు కానివ్వండి అంబేద్కర్ గారు కానివ్వండి నెహ్రూ గారు కానివ్వండి సర్దార్ పటేల్ గారు కానివ్వండి మౌలానా ఆజాద్ గారు కానివ్వండి సర్వేపల్లి రాధాకృష్ణ గారు కానివ్వండి వాళ్ళ గురించి రోల్ మోడల్ సింపుల్ ప్రొఫైల్స్ కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాం సార్ సార్ దాంట్లో భాగంగా ఒక కమిటీ వేయాలని నిర్ణయించుకున్నాం కాన్స్టిట్యూషనల్ లీగల్ ఎక్స్పర్ట్స్ ఒక పక్కన ఎడ్యుకేటర్స్ ఇంకో పక్కన చిల్డ్రన్ లిటరేచర్ ఆథర్స్ ఇలస్ట్రేటర్స్ విజువల్ డిజైనర్స్ సోషల్ సైంటిస్ట్ సివిక్ ఎడ్యుకేటర్స్ పాలసీ మేకర్స్ ప్రజాప్రతినిధులు చైల్డ్ రైట్ ఆర్గనైజేషన్స్ సో వీళ్ళందరినీ ఒక కమిటీగా తీసుకొచ్చి ఒక కాంపిటీషన్ మార్గంలోనే ఈ బుక్ రూపొందించాలనేది మీ ఆదేశాల మేరకు మేము విద్యాశాఖలో చేస్తాం జరుగుతుంది సార్ ఇది వచ్చే సంవత్సరం నుంచి పిల్లలందరికీ అందించాలని నిర్ణయం తీసుకున్నాం ఇది స్కూల్ కరికులంలో ఇంటిగ్రేట్ చేస్తూ టీచర్కి అవసరమైన ట్రైనింగ్ కూడా అందించి పెద్ద ఎత్తున వైడ్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేద్దామని సార్ పబ్లిక్ లైబ్రరీస్ కూడా పిల్లలకి పెద్దవాళ్ళు కూడా అందుబాటు తీసుకొచ్చే విధంగా చేస్తామని సభాముఖంగా తెలుపుకుంటూ అందుకే సార్ దీంట్లో భాగంగా విద్యాశాఖలో మేము వచ్చే సంవత్సరం నుంచి బాల భారత రాజ్యాంగం ఇవ్వాలని నిర్ణయం తీసుకుంటాం జరిగింది దీంట్లో కాన్స్టిట్యూషన్లో ఉన్న అన్ని కాన్సెప్ట్స్ని సింప్లిఫై చేసి ఒక పిక్టోరియల్ ఫార్మాట్లో పిల్లలకి ఏజ్ అప్రాపరేట్కి ప్రధానంగా ప్రియాంబెల్ అందిస్తూ ఫండమెంటల్ రైట్స్ ఏంటి డ్యూటీ స్ట్రక్చర్స్ ఆఫ్ గవర్నెన్స్ ఏంటి అనేది క్లియర్గా అందించాలని నిర్ణయం తీసుకున్నారు సార్ దాంట్లో భాగంగా భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన కారుకులైన మహాత్మా గాంధీ గారు అంబేద్కర్ గారు నెహ్రూ గారు గురించి కూడా ఇంట్లో చాలా చెప్పాలి నిర్ణయించుకున్నాం అంతేకాకుండా సివిక్ అవేర్